నమస్తే అండి, vijayawada real estate T V నుంచి నేను రాజశేఖర్ అండి. అమరావతికి అతి దగ్గరలో vijayawada Hyderabad national highway Kanchikacherla Jagannathapuram గ్రామంలో శ్రీకర ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వారు నూతన గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ను ప్రారంభించారండి. ఇది ఎనభై అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్ వెంచర్ అండి. కంచికచర్ల బస్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. శాటిలైట్ రైల్వే స్టేషన్కు ఐదు కిలోమీటర్లు, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకు ఏడు కిలోమీటర్లు మరియు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు కేవలం వంద మీటర్ల దగ్గరలో ఈ వెంచర్ ఉంటుందండి. అమరావతి కోర్ క్యాపిటల్కు పదిహేను నిమిషాల్లో ప్రయాణం చేయవచ్చు. ప్రతిపాదిత రైల్వే స్మార్ట్ కార్గో హబ్ మరియు వంద ఎకరాలలో నిర్మించే ఫిలిం ఇండస్ట్రీకి అతి చేరువలోనే ఈ లొకేషన్ ఉంటుందండి. ఇది సిఆర్డీఏ అప్రూవ్డ్ వెంచర్ అండి. ఎల్పీ నెంబర్ వచ్చింది. బ్యాంక్ లోన్స్ వస్తాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం ఉంది. ఆఫర్ రేట్లో గజం పదివేల ఐదు వందలు ఉన్న ప్లాట్ను తొమ్మిది వేల ఐదు వందలకే ఇస్తున్నారండి. సైట్ విజిట్ మరియు మరిన్ని ఇతర వివరాలకు ఈ కింది నెంబర్ను సంప్రదించండి.